ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
రాష్ట్ర IT, electronics మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి ఆలయంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రత్యేక పూజలను నిర్వహించి మొక్కులను తీర్చుకున్నారు. ఆ యువ నాయకుడు మరెన్నో పదవులను అధిష్ఠిస్తూ ముందుకు వెళ్లాలని మనసారా కోరుకుంటున్నామన్నారు. యువ నాయకుడు మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయం ఆవరణంలో రక్తదాన శిబిరమును వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నిర్వహించారు. మా యువ నాయకుడు మంత్రి నారా లోకేష్ పై వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నామన్నారు. రక్తదానం చేసిన వారికి సర్టిఫికెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో D C M S chairman Gangodu Nageswararao, A M C chairman Punugoti Viswanatham, Poleramma ఆలయ chairman Gollagunta Muralikrishna, Padmashali corporation director Sriramdas Gangadhar, పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, మాజీ ఏఎంసీ చైర్మన్ సిసి నాయుడు, వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, మాజీ మండల అధ్యక్షులు తోట రామచంద్రయ్య, మాజీ కౌన్సిలర్ చెంగారావు, సీనియర్ నాయకులు మల్లారం బాబు, జనసేన కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, జనసేన సీనియర్ నాయకులు రవిశంకర్ తో పాటు కూటమి నాయకులు ఉన్నారు.
యువగళ రథసారథి రథసారథి లోకేష్ బాబు గారు, నారా లోకేష్ బాబు గారికి నవ శకనానికి సారథి, కార్యకర్తల పెన్నిది, అదేవిధంగా ప్రజలకు అసలైన ఆశాజ్యోతి, తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు IT శాఖ మంత్రులుగా ప్రజలకు ఎంతో సేవలు అందిస్తున్నటువంటి ఆయనకి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని, ఈ రాష్ట్రం ముందుకు తీసుకెళ్లాలని, ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు వైపు ప్రజలు సమస్యలు, ఈ ఈ అప్పుల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాంట్లో ఈరోజు దేశ దేశాలకు వెళ్ళి అన్ని సమస్యలు తీసుకొచ్చే విధంగా, ఈరోజు పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా ఈ రాష్ట్రాన్ని మళ్ళా రెవెన్యూ ఏ విధంగా రావాలని ఆలోచించి చేస్తున్నటువంటి యువకుడు లోకేష్ బాబు గారికి ఆయుర్వేదం కలగ కలగాలని చెప్పని ఆ పోలేరమ్మ తల్లిని వేడుకుంటూ ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమెకి పూజ చేసి ఆయనకి ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు. ఆఫీస్ దగ్గర రక్త శిబిరం, అన్నదాన కార్యక్రమం కూడా ఉంటాయి. అందరూ కూడా రావాల్సిందిగా తెలియజేస్తాము. IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు ఈరోజు ఘనంగా అన్ని దగ్గర జరుగుతూ ఉన్నాయి. ఆయనకి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి కానీ పోలేరమ్మ అందరూ కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి నిండు నూరేళ్లు ఆవసించి ఈ రాష్ట్రానికి రా ఈ రాష్ట్ర ప్రజలకి మంచి సేవలు చేయాలని కోరుకుంటూ, ఆయన ఈరోజు ఈ రాష్ట్రం ఎక్కడో వెనకబడినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు అప్పుల ఊబిలో తోసేసి వెళ్ళిపోయారు. ఈరోజు అప్పుల్లో ఉన్నా కానీ ఈరోజు అన్ని దేశాలకు వెళ్ళి పరిశ్రమలు తీసుకొచ్చడానికి అహర్నిశలు కష్టపడి మీటింగులు పెట్టి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మన లోకేష్ బాబు ఉన్నాడని చెప్పనేసి కూడా తెలియజేస్తూ, ఆయన మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పనేసి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తును కూడా కాపాడాలని ఆయన అని చెప్పనేసి కోరుకుంటూ సెలవు. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
జై పోలేరమ్మ తల్లి, జై పోలేరమ్మ తల్లి. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఆయన లోపల పోతే ఇద్దరిని పరామర్శిస్తాడు.
అక్కడి నుంచి పరిచయం చేయించి ఉత్తమ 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 ఉత్తమ.